భారతీయులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు కటుకోజ్జల నాగేశ్వరరావుని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్న కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 2023, 2024లో జరిగిన పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల నేను స్వతంత్ర ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాడిని. నా అభిమానులు నాకు ఓటు వేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. భారతదేశానికి స్వాతంత్రం 76 సంవత్సరాలు గడిచిపోయింది. అగ్రవర్ణాల ఆధిపత్యంలోనే మనం బతుకుతున్నాం. బీసీలు భారతదేశంలో 82% ఉన్నారు. మీరు గట్టిగా బీసీగా నిలబడే ప్రతి క్యాండిడేట్కి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ మీరు ఓటు వేసి గెలిపిస్తే రాజ్యాధికారం మనకి రావడానికి అవకాశం దొరుకుతుంది. ఈ చక్కటి అవకాశం మనం సద్వినియోగం చేసిన బాధ్యత మన మీద ఉంది. రాబోయే కాలంలో కూడా ఎంపీగా ఎమ్మెల్యేగా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినప్పుడు మన బీసీ క్యాండిడేట్ మీరు కనుక ఓటు వేసి గెలిపిస్తే రాజ్యాధికారం మనకి రాగలుగుతుంది. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కూడా, మంత్రులు కూడా మనం కాగలుగుతాం. భారతదేశం ఉన్నంతకాలం మనమే ఈ రాజ్యాధికారం చేయడానికి చక్కటి వేదిక తయారైపోయింది. భారత రాజ్యాంగం చక్కటి అవకాశాన్ని మనం కల్పించింది అంబేద్కర్ గారి ద్వారా. మీరు తప్పనిసరిగా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో విన్నపం చేయాలనుకుంటున్నా. ఇన్ని సంవత్సరాల అగ్రవర్ణాలు మన మీద పెత్తనం చెలాయించడం జరిగింది. వారి ఆధిపత్యంలో మనం బతికాం. కానీ ఇప్పటికీ మనం నిలబడుతున్నాం బీసీ వాళ్ళమే. మనం కూడా తప్పనిసరిగా ఆ అగ్రవర్ణాల వాళ్ళు కూడా మాకు సహకరించి మా బీసీకి సంబంధించిన ప్రతి క్యాండిడేట్కి మీరు మనస్ఫూర్తిగా మనసారా వాళ్ళని కూడా ఓటు వేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.